హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to art of Harivillu. Art of Harivillu పేజీలో 3 డేస్కి ఒకసారి కూడా చక్కగా వీడియోస్ని అయితే నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ఛానల్ని విజిట్ చేయండి. అలాగే ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియోలో మీకు దాదాపుగా 3 to 4 ముగ్గులు అయితే వస్తాయన్నమాట. సో ఇప్పుడైతే కొద్ది రోజులు ఫుల్ వీడియోస్లో డిజైన్స్ అయితే చూపిస్తాను. కొద్ది రోజుల తర్వాత మంచి మెలికల ముగ్గులు అనేవి చుక్కలవి చూపిస్తానన్నమాట. సో మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బట్ షార్ట్స్లో మాత్రం ప్రతిరోజు కూడా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు art of harivillu ఛానల్ని వాచ్ చేయండి. అలాగే ఈ ముగ్గులను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరి ఇంత మంచి బ్యూటిఫుల్ ముగ్గులను మీరు చూసి తప్పకుండా నేర్చుకోండి. ముగ్గు ఇంటి ముందు ఎంత చక్కగా మనం వేసాము అనేదే ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంటి ముందు ముగ్గు ఎంత అందంగా ఉంటే ఆ ఇల్లు కూడా అంతే అందంగా ఉంటుంది అని మన పెద్దవాళ్ళైతే చెప్పారు. ఇంటిని చూసి ఇల్లాలని చూడాలి అని అంటారు కదా. అలాగే ఇంటి ముందు ఎంత శుభ్రంగా అందంగా కనిపిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరుతుంది అని కూడా మన పెద్దవాళ్ళు చెప్పారు కదా. మరి అలాంటప్పుడు ఇల్లును, ఇంటి చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను, ఇంటి ముందు వాకిలిని మనం అంత నీట్గా అందంగా పెట్టుకోవాలి కదా. మరి ఇలా మంచి మంచి డిజైన్స్ వేసినట్లయితే ఈ డిజైన్స్తో మన ఇంటి ముందు ఇంకా అందంగా కనిపిస్తుంది. మరి అందరూ అదే మాట చెప్తున్నారు కాబట్టి మనము తప్పకుండా ఇంటిని అలాగే ఇంటి ముందు అందంగా శుభ్రంగా ఉంచుకుందాం. ఇప్పుడు అంతా కూడా ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది కదా. ఆషాఢంలో బోనాలని, నెక్స్ట్ శ్రావణంలో వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి, రాఖీ, ఇంకా చాలా ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి. మరి ఈ పండగలకి ఇంటి ముందు మరింత అందాన్ని చేకూర్చే ఈ ముగ్గులను మీరు వేయండి. ఒకసారి మీరు రఫ్గా ప్రాక్టీస్ చేసుకొని పేపర్ పైన తర్వాత వాకిలి ముందు ఇలా ముగ్గులు వేసినట్లయితే మనకి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈజీగా మంచిగా వేసుకోవడానికి సులభతరం అవుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ ముగ్గులు మీ అందరికీ నచ్చాయి అని అనుకుంటాను. మరి మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చాలా తక్కువ టైంలో art of harivillu ఛానల్కి మంచి ఆదరణ అయితే ప్రేక్షకుల నుంచి వచ్చింది కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ నా ముగ్గులను మీరు నేర్చుకొని ఇంటి ముందు అందంగా ఇలా ముగ్గులు వేయండి. మరి ఈ ముగ్గులను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా నేర్చుకొని ఇలా ఇంటి ముందు అందమైన ముగ్గులనైతే వేసుకుంటారు. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా నేను పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత తక్కువ టైంలోనే నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మరి మీ అందరికీ కదా నేను ధన్యవాదాలు తెలియజేయాలి. మీ సపోర్ట్ వల్లనే ఛానల్ ఇంత మంచిగా రన్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నేను వచ్చేసి షార్ట్స్లో ఆషాఢం శ్రావణం స్పెషల్స్గా చుక్కల ముగ్గులు మెలికలవి చూపిస్తున్నాను అనమాట. సో మీరు షార్ట్స్లో తప్పకుండా వాచ్ చేయండి. మంచి మంచి మెలికల ముగ్గులు అయితే అందులో ఉన్నాయన్నమాట. సో షార్ట్స్లో వచ్చే వీడియోస్ అనేవి నేను ప్రతిరోజు కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీరు తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్. ఇంకొక విషయం అండి, నేను భగవద్గీత పలుకులు 369 అనే ఒక యూట్యూబ్ ఛానల్ని అయితే క్రియేట్ చేశాను. లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు భగవద్గీత పలుకులు అనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందులో నేను మోటివేషనల్ కొటేషన్స్ అయితే రాస్తూ ఉంటానన్నమాట. సో నేను అవి ఓన్గా రాస్తూ అందరికీ కూడా కొంచెం ఇన్స్పిరేషన్ ఇవ్వడం కోసం అయితే ఆ ఛానల్ని స్టార్ట్ చేశాను. సో మీ అందరూ కూడా వాచ్ చేయండి, ఎలా అనిపించిందో కూడా కామెంట్స్ పెట్టండి. ప్రతి ఒక్క మోటివేషనల్ కొటేషన్ అనేది కూడా చాలా సూపర్గా ఉంటుంది. సో మీరు తప్పకుండా వాచ్ చేయండి. భగవద్గీత పలుకులు 369. ఫ్రెండ్స్, మరొక మంచి బ్యూటిఫుల్ ముగ్గుల వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day. Art of Harivillu.